Popular Front of India కేసులో ఎన్ఐఏ దర్యాప్తును వేగవంతం చేసింది. అందులో భాగంగా ఎన్ఐఏ మోస్ట్ వాంటెడ్ లిస్టు ప్రకటించింది. ఇందులో ఉమ్మడి రాష్ట్రాలకు చెందిన ముగ్గురు యువకులున్నారు. వీరిలో తెలంగాణలో జగిత్యాల జిల్లా ఇస్లాంపురాకు చెందిన అబ్దుల్ సలీం ఉండగా, నిజామాబాద్ జిల్లా మల్లేపల్లికి చెందిన MD Abdul Ahad alias MA Ahad ఉన్నారు. నెల్లూరు జిల్లా ఖాజానగర్కు చెందిన షేక్ ఇలియాస్ అహ్మద్ మోస్ట్ వాంటెడ్ లిస్టులో ఉన్నారు. తెలుగు రాష్ట్రాలతో పాటు కేరళకు చెందిన 11 మంది, కర్ణాటకకు చెందిన 5గురు, తమిళనాడుకు చెందిన 5గురిని మోస్ట్ వాంటెడ్ లిస్టులో తెలిపింది ఎన్ఐఏ. వీరి ఆచూకీ తెలిస్తే చెప్పాలంటూ ఎన్ఐఏ అధికారులు తెలిపారు. నిందితుల ఆచూకీ తెలిపిన వారికి పారితోషికం ఇస్తామని ప్రకటించింది ఎన్ఐఏ. దీనిపై మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి కిరణ్ సిద్ధంగా ఉన్నారు. కిరణ్, ఎవరు వీళ్ళు? ఎన్ఐఏ ఎందుకు వీళ్ళ మీద ఫోకస్ చేసింది? వీళ్ళ ట్రాక్ రికార్డ్ ఎలా ఉంది?
కృప, ఉగ్రవాదులకు స్లీపర్ సెల్ గా వ్యవహరిస్తూ యువతను ఉగ్రవాద సంస్థల వైపు ప్రేరేపించే పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా ఆ కేసుకు సంబంధించి కూడా జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ దృష్టి. గత కొన్నేళ్లుగా వీళ్ళ కదలికలకు సంబంధించి ఏం చేస్తుంటారో కూడా పూర్తిగా ఆ వివరాలను కూడా ఇప్పుడే సేకరించింది. దీనికి సంబంధించి కూడా ఎన్ఐఏ ఒక మోస్ట్ వాంటెడ్ లిస్టును కూడా రిలీజ్ చేసింది. తెలుగు రాష్ట్రాలతో పాటు ఇటు కర్ణాటకతో పాటు తమిళనాడు ప్రాంతాలకు సంబంధించి కూడా కొంతమంది యువత ఇందులో కీలక పాత్ర పోషించినట్టు ఇప్పటికీ గుర్తించడం. ముఖ్యంగా తెలంగాణ సంబంధించి కూడా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు సంబంధించి కూడా ముగ్గురు యువకులు ఇందులో కీలక పాత్ర పోషించినట్టుగా వాళ్ళకు గుర్తించడం జరిగింది. తెలంగాణలోని జగిత్యాల జిల్లాకు సంబంధించి ఇస్లాపూర్ చెందిన అబ్దుల్ సలీంతో పాటు నిజామాబాద్ మల్లెపల్లికి సంబంధించిన ఎండి అబ్దుల్ అహ్మద్, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ లోని నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంకి సంబంధించిన కాజానగర్ సంబంధించిన షేక్ ఇలియాజ్ అహ్మద్ ప్రస్తుతానికైతే మోస్ట్ వాంటెడ్ లిస్ట్ లో కూడా వీళ్ళని ప్రకటించింది. వీరంతా కూడా ఆ ఉగ్రవాద సంస్థలకు సంబంధించి కూడా వీళ్ళంతా స్లీపర్సెల్ గా వ్యవహరిస్తుంటారు. ఎవరైతే నిరుద్యోగ యువత, నిరుపేద సంబంధించిన వారు ఉంటారో వారిని టార్గెట్ చేస్తూ వారికి డబ్బులను ఎరవేస్తూ కూడా వీరంతా కూడా ఉగ్రవాదకు సంబంధించి వారి మతానికి సంబంధించిన వాడు కొంత వీళ్ళు ప్రేరేపించడం జరుగుతుంది. ఇటీవల కాలంలో ఎన్ఐఏ ఇలాంటి ఉగ్ర కదలికలకు సంబంధించి కావచ్చు, స్లీపర్ సెల్స్ మీద కూడా చాలా ఫోకస్ చేసినట్లుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. గడిచిన గత కొద్ది నెలల క్రితం కూడా ఇటు ముఖ్యంగా నిజామాబాద్, హైదరాబాద్, కరీంనగర్ ఆ ప్రాంతాల్లో కూడా ఇలాంటి స్లీపర్ సెల్ మీద సంబంధించి కావచ్చు, వీళ్ళంతా స్టడీ సర్కిల్ ఏర్పాటు చేసి కొంతమంది యువతను చేరవేసి కూడా వాళ్ళకి డబ్బులు ఎరవ చేసి ఆ స్లీపర్ సెల్ కి సంబంధించి కూడా వీళ్ళొక గ్యాంగ్ ను తయారు చేసినట్టుగా కనుగొనడం జరిగింది. తాజాగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ముగ్గురు వ్యక్తులు ఉన్నట్టుగా మోస్ట్ వాంటెడ్ లిస్టు ప్రకటించిన నేపథ్యంలో కూడా వీరు ఆచూకీని చెప్పిన వారికి ఆ పారితోషికం ఇస్తామంటూ కూడా ఎన్ఐఏ ఒక ప్రకటన రిలీజ్ చేసింది. ఇప్పటికే ఇటు కేవలం తెలుగు రాష్ట్రాలు కాకుండా కూడా కర్ణాటకలో అటు తమిళనాడు సంబంధించి కూడా డజన్ల మంది సంబంధించిన ఇలాంటి మోస్ట్ వాంటెడ్ సంబంధించిన యువత ఉన్నారు. వీళ్ళంతా కూడా పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా దాంట్లో కూడా కీలక పాత్ర పోషించినట్టు ఇప్పటికే ఎన్ఐఏ గుర్తించి వీళ్ళ కదలికలకు సంబంధించి కూడా పూర్తిగా ఫోకస్ పెట్టిన ఆ ఎన్ఐఏ అధికారులు వీళ్ళకి సంబంధించి ఎవరైనా మరింత సమాచారాన్ని కావచ్చు, వీళ్ళు ఎక్కడ ఉంటున్నారు, వీళ్ళ కదలికలకు సంబంధించి ఆ సమాచారం అందిస్తే కూడా వారికి సరైన పారదర్శకం అందిస్తున్నట్టుగా చెప్పింది. ఇక వివరాలు అందించిన వారి వారికి సంబంధించిన వివరాలు కూడా గోప్యంగా ఉంచున్నట్టుగా ఎన్ఐఏ ప్రకటించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక గడిచిన కొన్నేళ్లుగా దేశంలో
ఓకే కిరణ్, దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మనం తెలుసుకుందాం. కరీంనగర్ నుండి మా ప్రతినిధి సతీష్ కూడా సిద్ధంగా ఉన్నారు. Satish, Popular Front of India కేసులో ఎన్ఐఏ దర్యాప్తులో ఉమ్మడి రాష్ట్రాలకు సంబంధించిన కొంతమంది యువకులను కూడా గుర్తించింది. అయితే దీనికి సంబంధించి అప్డేట్స్.
ఎస్ కృప, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో గతంలో కూడా ఎన్ఐఏ దాడులు నిర్వహించడం జరిగింది. పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా సంబంధించినటువంటి ముఖ్య నేతలను గుర్తించడం జరిగింది. వారు అంతర్గతంగా నిర్వహిస్తున్నటువంటి కార్యకలాపాలపైన ఫోకస్ చేయడం జరిగింది. ప్రధానంగా ఇటు జగిత్యాల నుంచి చాలా మంది కూడా పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియాకు పనిచేస్తున్నారు. వారంతా కూడా టెక్నికల్ గా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, వీరంతా కూడా అంతర్గతంగా పనిచేస్తూ కొంత వలయాన్ని ఏర్పాటు చేస్తున్నారు. వీరంతా కూడా స్లీపర్ సెల్ గా పనిచేస్తున్నారు అని చెప్పి ఎన్ఐఏకు సమాచారం అందిన నేపథ్యంలో ఇటు జగిత్యాల, కరీంనగర్, నిజామాబాద్ ఈ మూడు ప్రాంతాల్లో కూడా ఎన్ఐఏ విస్తృతంగా సోదాలు నిర్వహించడం జరిగింది. ప్రస్తుతం అయితే ఎన్ఐఏ ప్రకటించినటువంటి మోస్ట్ వాంటెడ్ లిస్ట్ లో ఉన్నటువంటి జగిత్యాల జిల్లాకు చెందినటువంటి అబ్దుల్ సలీం ను మోస్ట్ వాంటెడ్ గా ఎన్ఐఏ ప్రకటించడం జరిగింది. ఇతను పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియాలో చాలా కీలకంగా యాక్టివ్ గా పనిచేస్తున్నట్టుగా సమాచారం ఉంటుంది. ఇతను కొంతకాలంగా జగిత్యాల బస్టాండ్ సమీపంలోని ఒక హోటల్లో పనిచేశాడు. ఆ తర్వాత ఒక ఫర్నిచర్ షాప్ నిర్వహిస్తూ పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా సంబంధించినటువంటి కార్యకలాపాలను విస్తృతపరచడంలో కొంత కీలకంగా వ్యవహరించాడు. అదేవిధంగా ఇటు కొంత కుట్రపూరితమైనటువంటి వ్యవహారంలో చాలా కీలకంగా వ్యవహరించినట్లుగా ఎన్ఐఏ భావించింది. ఇతను మోస్ట్ వాంటెడ్ లిస్ట్ లో ప్రకటించడం జరిగింది. ఇతని పైన ఆర్థిక పారితోషికాన్ని కూడా ఇవ్వడానికి ఎన్ఐఏ ప్రకటించిన నేపథ్యంలో కొంత అలజడి మాత్రం మొదలైందని చెప్పుకోవచ్చు. ఇతని మూలాలు కూడా ఇటు ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఎవరెవరితో సంబంధాలు ఉన్నాయని చెప్పి సాంకేతిక పరమైన డేటాను కూడా ఎన్ఐఏ కలెక్ట్ చేయడం జరిగింది. ఇది గతంలో కూడా కరీంనగర్ లో చాలా ఏరియాలో కూడా ఎన్ఐఏ సోదాలు నిర్వహించడం జరిగింది. ఈ పిఎఫ్ఐ సంబంధం ఉన్నటువంటి వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. వీరంతా కూడా శిక్షణ ఇవ్వడంతో పాటు ఇటు పార్టీ విస్తృతంగా పనిచేయడానికి, అదేవిధంగా అంతర్గతంగా కొంత దేశద్రోహానికి సంబంధించినటువంటి అంశాలను కూడా ఎన్ఐఏ వెలుగులో తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా పరిగణలో తీసుకున్నటువంటి ఎన్ఐఏ మోస్ట్ వాంటెడ్ లిస్ట్ లో ఉన్న సలీంతో పాటు అతనికి ఎవరైతే సహకరిస్తున్నారో, ఎవరైతే అంతర్గతంగా ఉన్నారో, స్లీపర్ సెల్ గా పనిచేస్తున్నారో వారందరి పైన కూడా దృష్టి సారించని చెప్పుకోవచ్చు.
ఓకే
ప్రస్తుతం అయితే ఎవరైతే మోస్ట్ వాంటెడ్ ఉన్నాడో సలీం పైన ఇటు ఎన్ఐఏతో పాటు రాష్ట్ర పోలీసులు కూడా, ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా కొంత అతని ఆచూకు కనుక్కునే ప్రయత్నం చేస్తుంటే అతని సంబంధికులు కావచ్చు, అతని లింకప్లు కావచ్చు, అతని సాంకేతిక పరంగా మొబైల్ డేటాను కూడా సేకరిస్తున్నట్టుగా సమాచారం ఉంటుంది. మొత్తానికైతే ఎన్ఐఏ మోస్ట్ వాంటెడ్ లిస్ట్ లో ఉన్నటువంటి సలీం ను ప్రకటించడం మాత్రం కొంత జగిత్యాల కావచ్చు, ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కావచ్చు, కొంత ప్రజల్లో కొంత ఆందోళన నెలకొందని చెప్పుకోవచ్చు. కృప.
సతీష్.